సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి, ఉంటారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియో స్టార్ట్ చేయబోతున్నానండి. ఇక ఈ రోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బాబాగారు మనకు ఒక చక్కటి శుభవార్త, అంటే ఒక తీయనైనటువంటి వార్తను తీసుకొచ్చారు అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు అండి. బాబాగారు ఈరోజు తన బిడ్డలకు ఏం చెప్పబోతున్నారంటే, బిడ్డ చూసిన వెంటనే నా అయోధ్య రామయ్యని తాకు, నీ ఊహ కందని శుభవార్త నీ తలుపు తట్టబోతుంది అని చెప్పి చెప్తున్నారు ఫ్రెండ్స్. అందరూ కూడా ప్రశాంతమైన మనసుతో పూర్తి విశ్వాసంతో మీకు కనబడుతున్న రామయ్య విగ్రహాన్ని తాకండి ఫ్రెండ్స్. తాకారా అండి? బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డ నేను చెప్పగానే నా రామయ్యను తాకిన నీకు ఇప్పుడు రాబోయే గురువారం రోజు నీవు ఊహించని శుభవార్త నీకు చేరుతుందమ్మా. అశ్రద్ధ చేయకుండా వెంటనే అందుకో తల్లి. ఇప్పుడున్న పరిస్థితుల వలన నువ్వు నువ్వుగా లేవు, ఏదో తెలియని బాధ నిన్ను వెంటాడుతుంది కదా. నీ నీకున్న బాధ నిన్ను నలిపేస్తుంది కదా బిడ్డా. నా అనుకున్న వారి దగ్గర వెంట వెంటనే మోసపోతున్నావు, దానినే ఆలోచిస్తూ బాధపడుతూ కూర్చుంటున్నావు. ఇలా జరుగుతున్నందువల్ల నీ మనసు ఎవరినీ కూడా నమ్మడం లేదు తల్లి. నేను నీ తండ్రిని కాబట్టి నీ మనసు విప్పి నాతో మాట్లాడు. నా పా నీ పాదంతా నాకు కూడా చెప్పుకో బిడ్డా, అనవసరంగా ఆలోచించకు. ఈరోజు నా రామయ్యను తాకిన నీకు సరైన సమాధానం చెప్పి నీ జీవితాన్ని మంచిగా మారుస్తాను. నువ్వు నా దగ్గర పెట్టిన ప్రార్థనలన్నీ కూడా నేను నెరవేరుస్తున్నానమ్మా. ఇది నీ సాయి సత్యవాకు, తప్పక జరిగే తీరుతుంది. ఇన్ని చెప్పాక కూడా నువ్వు నా మాటలు నమ్మడం లేదు కదా. ఇప్పుడు నీకు కావాల్సింది వెంటనే జరిపిస్తేనే నువ్వు నమ్ముతావు, అంతే కదా. సరే, ముందు నువ్వు నా దగ్గర శరణాగతి పొందు, తర్వాత నేను చెయ్యవలసింది నేను చేస్తాను. అయితే బాబా, నేను మీపై పూర్తి నమ్మకంతోనే ఉన్నాను కదా, అయినా కాని నేను కోరింది ఏదీ నాకు జరగడం లేదు తండ్రి అని మనసులో అనుకుంటున్నావు కదా. బాధపడకమ్మా, నేను నీకు చెప్పినట్లే అన్నీ చేస్తాను. నాకు నా బిడ్డ ఆనందమే ముఖ్యం. ఎవరైతే ప్రతి క్షణం నా నామాన్ని స్మరిస్తూ ఉంటారో, నా పాదాల దగ్గర శరణాగతి పొందుతారో వారు నా ఒడిలో జాగ్రత్తగా ఉంటారమ్మా. వారిని ఎవరూ కూడా ఏమీ చేయలేరు తల్లి. ఇక నీలో ఉన్న వ్యతిరేకమైన ఆలోచనలు వదిలేసే బిడ్డ, భక్తి శ్రద్ధలతో ఉండు. నా బిడ్డవైన నిన్ను అన్నిటిలో ముందుంచుతాను, అది నా బాధ్యత కూడా. నీ ప్రతి పనిలోనూ విజయం వచ్చేలా చేస్తాను బిడ్డ.
నా మాట నిలబెట్టుకోవడానికి కావాల్సిన పనులన్నీ కూడా నేను ప్రారంభించేశాను. కానీ నువ్వు నువ్వు చేసే ఏ మార్పు కూడా గమనించడం లేదు తల్లి. నేను చేస్తున్నాను మార్పులన్నీ, కానీ నువ్వే గమనించడం లేదు బిడ్డ. నీ జీవితంలో ఒక సమస్య రాగానే ఆందోళన పడకు, ప్రశాంతంగా ఉండు బిడ్డ. అప్పుడే అవన్నీ కూడా వాటంతట అవే పారిపోతాయి. కానీ నువ్వు అలా చేయకుండా చిన్న సమస్యను కూడా భూతద్దంలో పెట్టి దానిని పెద్దదిగా చూస్తున్నావు. అందుకే తల్లి నీకంత బాధ. ఇప్పుడు నా మాటలు విన్నాక నువ్వు ఆనందంగానే ఉన్నావు. కానీ కొద్దిసేపటికి సమస్యలు కష్టాలను తలుచుకుని బాధపడిపోతూ నీ ప్రతి సమస్య కూడా నాకు తెలుసు. కాలమే నీ ప్రతి గాయానికి మందు బిడ్డ. కాలం చాలా విలువైనది, బలమైనది కూడా. కాలం అన్నిటికీ బదులిస్తుంది. ఇక మీద నీ కష్టం కనిపించకుండా చేస్తుంది. ఇప్పుడు నా మాటలు నీకు ఎంత ధైర్యం చెప్పినా కానీ నీ మనసు ఏదో కోల్పోయినట్లు బాధలో ఉంది కదా. బాధపడకు తల్లి. ఇక నీ సాయి తండ్రి నీ జీవితంలో చేసే మార్పులు స్వయంగా నీ కళ్ళతో నువ్వే చూస్తావమ్మా. నా బిడ్డ ఆనందం కోసం నేను ఏదైనా చేస్తాను, మిస్ అయినా సరే. నన్ను నమ్మిన వెంటనే నీ జీవితంలో జరిగే ఆశ్చర్యాలను చూసి నువ్వే నమ్మలేకపోతావు. ఆ మార్పు కోసం నమ్మకంతో ఎదురుచూడు. నేను ఎప్పుడూ కూడా నీతోనే ఉంటాను బిడ్డ. బిడ్డ, ఖచ్చితంగా నువ్వు కోరింది నీ చేతిలో పెడతాను. అతి త్వరలో నువ్వు కోరిన జీవితం నువ్వు దక్కబోతుంది బిడ్డ. నా ఆశీర్వాదం నీకు అందిస్తున్నాను. ఎల్లవేళలా నా ఆశీర్వాదం నీకు తోడుగా ఉంటుంది. ఆనందంగా అందుకో తల్లి అని బాబాగారు అంటున్నారు ఫ్రెండ్స్. ఈ రోజు మన బాబాగారు తన ఆసక్తి, ఒక ఆశయాన్ని, ఒక ధర్మానికి, ఒక నమ్మకానికి నిలువుటద్దం లాంటిటువంటి రామయ్య విగ్రహాన్ని తాకమన్నారు ఫ్రెండ్స్. ఎందుకంటే రాముల వారి జీవితం సమస్త జీవకోటికి కూడా స్ఫూర్తిదాయకమైనది. ఆయన ఒక మహారాజు, రాజభోగాలు అనుభవించినటువంటి ఆ మహారాజు అరణ్యానికి వెళ్ళమంటే మాట మాట్లాడకుండా వెళ్ళిపోయాడు. ఇన్ని కష్టాలు అనుభవించాడు. సీతమ్మ వారిని రా రావణాసురుడి అపహరించిన తర్వాత ఆమెను కనుక్కోవడానికి, తిరిగి తీసుకోవడానికి ఎంత కష్టాలు అనుభవించాడు. కానీ ఏ క్షణం కూడా, ఏ సమయంలో కూడా ఆయన తన ఆస్తిని, తన మీద తనకున్నటువంటి ఆ నమ్మకాన్ని వదులుకోలేదు. ఒక మనిషి ఎలా జీవించాలి అనే దానికి ఒక నిలువుటద్దం లాంటి ఉదాహరణ ఈరోజు బాబాగారు రాముల వారిని ఎందుకు తాకమన్నారు అంటే, ఆయన పడ్డ కష్టాలలో ఒక్క శాతం కూడా మనం పడలేమండి. మనిషి జీవితంలో కష్టాలు అనేవి సర్వసాధారణమండి. అది ఏ విధంగా వస్తాయో అలానే పోతాయి. అయితే ఆ భగవంతుడికి ఏం తెలుసు, మానవుడిగా పుట్టితేనే తెలుస్తాయి ఆ కష్టాలని మనం అనుకుంటాము. కాబట్టి భగవంతుడు ఎన్నో రూపాల్లో మనకు దర్శనం ఇచ్చాడు. మనలో మనిషిగా నడిచి ఒక ధర్మ మార్గాన్ని తప్పకుండా ఎలా జీవించాలి అని మనకు చెప్పాడు. అందుకే బాబాగారు తన పిల్లలందరికీ ఏం చెప్పబోతున్నారంటే, మీకున్న కష్టాలు ఈ ప్రపంచంలో ఎవరికీ ఉండవని కని ఎవరికీ ఉండవని ఒకవేళ మీకు ఈ కష్టాలు భరించలేమని మీకు అనిపించినప్పుడు ఒక్కసారి రామయ్య జీవితాన్ని గుర్తు తెచ్చుకోండి అని చెప్పి బాబాగారు చెప్తున్నారు. శ్రీరాముల వారు పడ్డ కష్టాలతో పోల్చుకుంటే మనం పడ్డ కష్టాలు చాలా తక్కువ అనే కాదండి, అసలు మన కష్టాలు అనేవి మనకు లేవండి. ఎందుకంటే అంత పెద్ద కష్టాలు, అంత పెద్ద సమస్యలను దాటుకొని ముందుకు వెళ్ళాడు. ఎన్ని కష్టాలున్నా సరే, ఎన్ని సమస్యలున్నా సరే ఆయన ఏ రోజు కూడా ఎవరిని నిందించలేదు ఫ్రెండ్స్. తన కష్టాలకు కారణం వాళ్ళు వీళ్ళని ఈ రోజు కూడా ఎవరిని నిందించలేదు. ఈ రోజు కూడా ధర్మ మార్గాన్ని తప్పలేదు. అందుకే ఈ రోజు బాబాగారు స్వయంగా శ్రీరాములు వారిని తన సందేశంలోకి తీసుకొచ్చారు. ఒక్కసారి మీకు కష్టం అనిపిస్తే, మీరు పడే కష్టాలు పడలేము అని మీకు అనిపిస్తే ఒక్కసారి శ్రీరాములు వారి జీవితాన్ని గుర్తు తెచ్చుకోండి ఫ్రెండ్స్. ఆయన పడ్డ కష్టాల కంటే మనం పడే కష్టం అంత పెద్దది ఏమీ కాదండి. తప్పకుండా మనకు సొల్యూషన్ అనేది బాబాగారు చూపిస్తారు. మనం పడే కష్టానికి ప్రతి సమస్యకి కూడా పరిష్కారం బాబాగారు చూపిస్తారు. మీరు ఏ రూపంలో అయితే ఆ భగవంతుని దర్శనాన్ని కోరుకుంటున్నారో అదే రూపంలో భగవంతుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తారు ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి కూడా ఒక అందమైన భవిష్యత్తు మీ చేతుల్లో పెడతారండి. మీరు ఎలాంటి సందేహాలు పెట్టుకోకుండా నిశ్చింతగా ఉండండి. కష్టాలనేవి మీకు చెప్పకుండానే వస్తాయి. అలాగే మీకు చెప్పకుండానే ఆ సమస్యలను మీ జీవితంలో నుంచి దూరంగా వెళ్ళిపోతాయి. మీరు నిశ్చింతగా ఉండండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి కూడా ఒక మంచి భవిష్యత్తును బాబాగారు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అదేనండి ఈ రోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ మంచిగా యూస్ఫుల్ అవుతుంది, బాగా నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మరికొందరు సాయి భక్తులు షేర్ చేయండి. కొత్తగా చూసేవా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. నేను ఎప్పుడు కొత్త వీడియో పెట్టినా మీ వరకు వచ్చేస్తుంది. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.